యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. ఇవన్నీ కూడా అంత్య దినాలు. అంత్య దినాల్లో భయంకర భూకంపాలు వస్తాయని దేవుని వాక్యంలో మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం చదివితే దానిలో ఉంటుంది. అంతేకాదు, భూమి బద్దలైపోతుంది, మరి సూర్యుడు కనపడ్డు, చంద్రుడు కనపడ్డు, ఇవన్నీ కూడా దానిలో వ్రాయబడి ఉంటాయి. మీరు జాగ్రత్తగా చదవండి. బైబిల్ అంతా చదివితే కూడా అనేక విషయాలు తెలుస్తూ ఉంటాయి. అది ఇదొకటే కాదు, మరి ప్రవచనంలో కూడా చాలా మంచి మంచి విషయాలు వ్రాయబడ్డాయి. అదేంటంటే మహాశ్రమ దినం, అది గాఢంధకారం అని ఉంటుంది. మరి మహాశ్రమ శ్రమ దినం అంటే అది మనం ఎత్తబడక ముందే ఇక్కడ మహాశ్రమ దినం చూసిన తర్వాతనే ఆయన భూలోకం మీదకి మధ్యాకాశంలోకి వచ్చినప్పుడు భూలోకం జనమంతా కూడా పైకెత్తబడతారు. చాలామందికి అన్ని విషయాలు తెలియవు, కేవలం చర్చికి వెళ్ళడం రావటం మాత్రం. అలా కాకుండా ప్రతి ఒక్కరూ విషయాలన్నీ తెలుసుకొని జాగ్రత్తగా బైబిల్ ధ్యానం చేయండి. ధ్యానం చేస్తే అన్ని విషయాలు బయలుపరచబడతాయి. కాబట్టి మీరు కూడా ధైర్యంగా మరి సిద్ధంగా ఉండొచ్చు. ప్రతి ఒక్కరు కూడా మరి అంత్య దినాల కొరకు, మరి రాబోయే ఉగ్రత కొరకు సిద్ధపడి ఉండండి. ఏ క్షణం ఏం జరుగుతుందో కూడా మనం చెప్పలేము. కాబట్టి అంత్య దినాల్లో మనం సురక్షితంగా ఉండాలంటే దేవునికి ప్రార్థన చేయడం తప్ప మరొకటి లేదు. దేవుడు కాపాడమని అడగాలి. అదొకటే ఒక మార్గం, ఇంకా వేరే మార్గం ఏం లేదు. ఈ విషయాల్లో గవర్నమెంట్ ఏం చేయలేదు, ఎవరు కూడా ఏం చేయలేరు. ప్రకృతి విపత్తులు వస్తే ఎవరేం దాన్ని చేయలేరు, దాన్ని ఎవరు కూడా ఆపలేరు కూడా. కాబట్టి అది దేవుని మీద ఆధారపడింది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎవరికి వారు వ్యక్తిగతంగా దేవుని మీద ఆధారపడండి. ఆధారపడుతూ ప్రార్థన చేసుకోండి. ఖచ్చితంగా దేవుడు ఆయన చిత్తం మిమ్మల్ని కాపాడుతాడని ఆశిస్తున్నాను. దేవుడి మాటల మీద దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.